టీఎస్పిఎస్సి వెబ్సైట్లో గ్రూప్ వన్ యొక్క మార్కుల లిస్ట్ అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ చూస్తే కనిపిస్తుంది కదా, Group one service mains memorandum of marks. అయితే ఇప్పుడు ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలనేది చూద్దాము. దీని మీద క్లిక్ చేయగానే వస్తుంది ఇట్లా. దీని మీద కనిపిస్తూ ఇక్కడ కనిపిస్తుంది కదా, Group one service notification number twenty twenty four mains exam memorandum of marks. ఎవరైతే ఈ మెయిన్స్ ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళకు మాత్రమే డౌన్లోడ్ అయితే మార్క్స్, అందరు చూడడానికి కుదరదు. దీంట్లో చూస్తే ఫస్ట్ టీఎస్పిఎస్సి ఐడి టైప్ చేయాలి, మెయిన్స్ ఎగ్జామ్ యొక్క hall ticket number and date of birth, లాస్ట్కి ఎంటర్ క్యాప్చా. ఇక్కడ నెంబర్ అని వచ్చింది కదా, ఎంటర్ క్యాప్చా. ఇక్కడ గెట్ డేటా మీద టైప్ చేస్తే గెట్ డేటా మీద టైప్ చేస్తే మన యొక్క ఎవరైతే అప్లై చేసి ఈ మెయిన్స్ ఎగ్జామ్ రాసిండ్రో వాళ్ళ యొక్క మార్క్స్ అనేటివి వస్తవి. ఈ విధంగా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you for watching this video.